హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీదేవి. ఈరోజు వీడియోలో ఏంటి అంటే గనక ఏడు మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇక్కడ ఏడు మిరియాలనే మనం ఎందుకు చెప్తున్నామంటే ఈ ఏడు మిరియాలు ఏడు జన్మల దరిద్రాన్ని కూడా దూరం చేస్తాయి. ఈ ఏడు మిరియాలనే మన జీవితాన్ని మార్చేస్తాయి, మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీర్చేస్తాయి. ఈ ఏడు మిరియాలనేవి మన బాధలను గ్రహించి, మన బాధలన్నింటినీ కూడా గమనించి ఆ బాధలనేవి మన దరిదాపుల్లోకి కూడా రాకుండా తరిమి కొట్టేస్తాయన్నమాట. ఈ పరిహారం అన్నది మన పురాణ గ్రంథాల్లో కూడా పెద్ద పెద్ద మహానుభావులే ఈ పరిహారాన్ని చేసి వారి అనుభవంతో చెప్పిన మాటలివి. మనకుండేటటువంటి ఎలాంటి ఇబ్బందులైనా సరే ఈ మిరియాలనేవి దూరం చేస్తాయి. వీటికి పరిహార శాస్త్రంలో చాలా మంచి పేరు ఉందన్నమాట. పురాణాల్లో చాలామంది లక్షల మంది ఈ పరిహారం అన్నది చేసి వాళ్ళ బాధ నుంచి, వాళ్ళ సమస్య నుండి వాళ్ళు బయటపడ్డారు. ఆ అనుభవంతోనే ఈ పరిహారాన్ని మన కోసం అందించారు. ఎవరైనా సరే మన మాట వినాలన్నా, మన మాటకు విలువనివ్వాలన్నా, మనం చెప్పేటప్పుడు మన మాటలని ఎదురు చెప్పకుండా ఉండాలి అన్నా మనం ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చెయ్యాలి. అంటే ఈ పరిహారం అనేది మనకు చాలా బాగా పనికి వస్తుంది. చాలాసార్లు ఏంటంటే ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మనకు నచ్చిన దగ్గర కానీ
మనం ఏదైనా మంచి మాట చెప్తున్నప్పుడైనా కూడా ఆ మాటను అలుసుగా చూస్తారు, లెక్క లేకుండా మాట్లాడతారు. నువ్వు చెప్పేదేంటి అనేటటువంటి ఒక దృష్టితో ఎంత మంచి మాట అయినా సరే తేలిగ్గా తీసి అవతల పడేస్తారు. అప్పుడు మనకు ఎంత బాధ కలుగుతూ ఉంటుంది అంటే ఒక్కసారి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరుగుతాయి. అయినా సరే అవేమి వాళ్ళు పట్టించుకోకుండా చూడకుండానే వెళ్ళిపోతారు. మనం కూడా వాళ్లను లెక్క లేకుండా మాట్లాడేయొచ్చు, క్షణం పట్టదు. కానీ మనకు వాళ్ళ మీదున్న ప్రేమ గౌరవంతో తిరిగి వాళ్ళని ఏమీ మాట్లాడలేక సైలెంట్గా మనలే మనమే బాధపడిపోతూ ఉంటాం. మన వల్ల తప్పు లేకపోయినా సరే వాళ్ళ మీద ఉండేటటువంటి ప్రేమ అనేది మన నోరు మూసేస్తున్న ఉంటుంది. అవి వాళ్లకు అర్థం కావు. అట్లా వాళ్లకు మన మీద ఉన్నటువంటి ప్రేమతోనే మనం ఇలా సైలెంట్గా ఉంటున్నాం అనే విషయం వాళ్లకు అర్థం కావాలి అంటే ఈ పరిహారం అన్నది బాగా ఉపయోగపడుతుంది.
ఈ పరిహారం అనేది ఎవరైనా కూడా చేసుకోవచ్చు, ఎవరి కోసమైనా కూడా చేసుకోవచ్చు. సపోజ్ భార్యాభర్తలు చేసుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటే ఒకవేళ మధ్యలో ఎవరో ఒకరు వచ్చి తగువులు పెడుతూ ఉంటారు కదా, వీళ్లకు ఆ విషయం తెలియక ఆ మాటలే నిజం అనుకుని ఇద్దరు కూడా ఇంట్లో ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ గొడవలు పడుతూ ఉంటారు, అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో ఆడపడుచులు అంటే నీ భార్య మాట సరిగ్గా వినటం లేదు, నీ భార్య సరిగ్గా వంట చండాలంగా చేస్తుంది, వంట సరిగ్గా చేయటం లేదు, నేను చెప్పింది వినటం లేదు, ఇలా చాడీలు చెప్తూ ఉంటారు. ఇక వీళ్ళేమో తెలుసో తెలియకో వాళ్ళ మాటలే నిజమని అనుకొని భార్యను బాధ పెట్టటం, ఇబ్బంది పెట్టటం చేస్తూ ఉంటారు. నిజానిజాలు గ్రహించుకుని భార్య విలువ తెలుసుకునేసరికి చాలా సమయం పడుతుంది. ఇలాంటి మాటలన్నీ కూడా పని చెయ్యకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఈ పరిహారం అయితే ఒక్క రాత్రిలోనే మంచి రిజల్ట్ అన్నది మీకు తెచ్చిపెడుతుంది. మీరు నమ్మకంతో చెయ్యాలి, రహస్యంగా చెయ్యాలి. మీరేం చేస్తారు అంటే సింపుల్గా ఏడు మిరియాలను తీసుకోండి. ఆ ఏడు మిరియాలను ఎడమ చేత్తో పట్టుకొని ఆ ఏడు మిరియాలను కూడా గుప్పెట్లో మూసేయండి. ఈ పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. పగలి పూట అస్సలు చేయకూడదు. పగటి పూట ఈ పరిహారానికి పనికిరాదు. మరీ మరీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. అలాగే భోజనం చేశాక మాత్రమే చెయ్యాలి. భోజనం చెయ్యకుండా అస్సలు చెయ్యకూడదు. మీరు భోంచేశాక పడుకునే ముందు ఈ పరిహారాన్ని ఈ ఏడు మిరియాలు తీసుకుని అది ఎవరైనా సరే, మీరు కోరుకున్న వ్యక్తి అయినా, మీరు ఇష్టపడే వ్యక్తి అయినా, మీ పిల్లలు అయినా సరే, పిల్లలు అంటే ఒక్కొక్కసారి పిల్లలు మాట వినక మారాం చేస్తూ మొండి చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లల కోసమైనా, భర్త మీ మాట వినకపోయినా, కొంతమంది భార్యలు కూడా భర్తలను హింసిస్తూ ఉంటారు. అటువంటి భార్యలు మారాలన్నా సరే, భర్తలు మారాలన్నా సరే ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఏడు మిరియాలు తీసుకుని ఎడం చేత్తో పట్టుకుని ఇట్లా పిడికిలి మూసేసి ఏ మనిషి అయితే మీరు మారాలి అనుకుంటున్నారు ఆ మనిషి పేరు మీ మనసులో మీరు చెప్పుకోండి. ఇలా మూడు సార్లు మనసులో చెప్పుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్, మీరు ఇష్టపడే వ్యక్తి పేరు మౌనిక అనుకోండి. మౌనిక నా మాట వినాలి, నేను చెప్పినట్లుగా వినాలి, నా మాటకు ఎదురు చెప్పకూడదు, అని మన మనసులో అనుకోవాలి. అయితే మా మధ్య వేరే వారు కూడా గొడవలు పెడుతున్నారు, అవన్నీ కూడా పోవాలి, అవన్నీ కూడా తను నమ్మకూడదు, అలాంటివి పట్టించుకోకూడదు. లేదంటే అబ్బాయిలు అనుకోండి, మీరు కోరుకున్న అబ్బాయి ఎవరైనా సరే నా మాట వినాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి. ఇట్లా భార్య అయితే భర్త కోసం, భర్త అయితే భార్య కోసం, అత్తమామలు ఆడపడుచులు అంటే చాలా చోట్ల కూడా చూస్తూ ఉంటాం, అత్తమామలు ఆడపడుచులు ఏడిపిస్తున్నారని వింటూనే ఉంటాం. అలాంటి వారు కూడా నిజానిజాలు తెలుసుకుని నన్ను బాగా అర్థం చేసుకోవాలి, నన్ను బాగా చూసుకోవాలి. ఇలా మీకున్న కోరికలు వారి పేర్లు మూడు సార్లు చెప్పుకొని తర్వాత వారాహి అమ్మవారిని కూడా మనసులో తలుచుకోండి. వీలైతే ఇష్టదైవాన్ని అలాగే సాయిబాబాను కూడా మనసులో తలుచుకోండి. అమ్మవారు మనకంతా కూడా మంచిగా చేస్తారు. అలాగే మిరియాలు కూడా మన బాధలను గ్రహిస్తాయి. ఈ మిరియాలకు మన బాధలను గ్రహించే శక్తి ఉంది కాబట్టే తప్పకుండా ఈ ఏడు మిరియాల పరిహారం చేసుకోవాలి. అయితే అలా మూడు సార్లు మనసులో చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఆ మిరియాలను ఒక వైట్ పేపర్ అంటే ఒక తెల్లని కాగితం, రాతలో గీతలో లేనటువంటి ఒక వైట్ పేపర్, ఆ పేపర్ మీద ఈ ఏడు మిరియాలను వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు దాని మీద పెట్టి శుభ్రంగా అగ్గిపుల్లతో వెలిగించి కాల్చేయాలి. కాల్చి బూడిద చేసేయాలి. మీరు ఈ పరిహారం అన్నది మీ ఇంట్లో సింక్ దగ్గరైనా చేసుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో సింకు లేకపోతే ఉంటుంది, ఒకవేళ లేకపోతే అక్కడ కుదరలేదు అంటే బయట మీరు కాళ్ళు చేతులు కడుక్కునే ప్లేసు లేదా గిన్నెలు కడిగే ప్లేసు ఉంటుంది కదా, ఆ ప్లేస్లో అయినా సరే శుభ్రంగా ఈ పరిహారం అన్నది చేసేసి అక్కడ ఏం చేస్తారు అంటే ఆ బూడిద మీద నీళ్లను కొట్టేసేయండి. బూడిద ఎవరు చూడకుండా తొక్కకుండా ఉండాలి కాబట్టి ఆ బూడిద అన్నది శుభ్రంగా నీళ్లు కొట్టేసేయండి. అలా చేసిన తర్వాత అవతల వ్యక్తిలో ఉన్న మొత్తం నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. మిరియాలను మనం ఇక్కడ కాలుస్తున్నాం కాబట్టి ఎదుటి వ్యక్తిలో నెగిటివిటీ మొత్తం పోతుంది. కాబట్టి ఈ మిరియాలు అనేవి కాలి బూడిదైపోయిన తర్వాత ఆ వ్యక్తి ఆలోచనలు, మన మీదున్న చెడు ఆలోచనలన్నీ కూడా బూడిద రూపంలో వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ పరిహారం అన్నది మీకు తప్పకుండా మంచిగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. నెలకు ఒకసారైనా చేసుకోవచ్చు, రెండు నెలలకు ఒకసారైనా చేసుకోవచ్చు. కొంచెం లేట్ అయినా సరే మీకు రిజల్ట్ అన్నది మాత్రం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అందులో ఎటువంటి సందేహము వద్దు. నమ్మకంతో చెయ్యండి, ఎవరికి చెప్పకుండా రహస్యంగా చెయ్యండి. అలా చెప్తే గనుక మీకు రిజల్ట్ అన్నది రానే రాదని గుర్తుంచుకోండి.
ఈ పరిహారం రాత్రి మాత్రమే చేసుకోండి. ఎలాంటి పూజలు అవసరం లేదు. మీకు ఇష్టదైవం మీద నమ్మకం ఉంటే ఆ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ ఈ ఏడు మిరియాలు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేస్తే చాలు. రాత్రి పడుకునే ముందు ఇలా కనుక చేసి పడుకున్నారు అంటే తెల్లవారే లోపు మార్పు అన్నది మీరు చూస్తారు. మీ సమస్యలన్నీ కూడా తీరిపోవటం మొదలవుతాయి. ఒకవేళ తెల్లవారేసరికి తీరకపోతే, ఒకవేళ పెద్ద సమస్య అని అనుకుంటే ఒక నెల రోజులు టైం తీసుకుంటుంది. లేదా చిన్నది అంటే పదకొండు రోజులు, లేదా ఇంకా చాలా పెద్ద సమస్య అంటే మినిమం యాభై నాలుగు రోజులు, ఫిఫ్టీ ఫోర్ డేస్. ఈ రోజుల్లో మాత్రం తప్పకుండా తీరిపోతుందండి. రిజల్ట్ అయితే ఆ లోపు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. తీరనే తీరదు అన్న మాటే ఉండదు. నమ్మకంతో చెయ్యండి. నమ్మకం అనేది మనిషి జీవితంలో పునాది లాంటిది కదా. నమ్మకంతో రహస్యంగా చెయ్యండి. నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే మనకు ప్రకృతి, అమ్మవారు, దైవ సహాయం కూడా మనకు లభిస్తుంది. ఇక వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.